Hi friends, welcome back to P F Education Telugu. ఈ వీడియోలో ఒక ఈపీఎఫ్ మెంబర్ది పిఎఫ్ చెక్ చేస్తున్నప్పుడు పెన్షన్లోన జీరో కాంట్రిబ్యూషన్ కనిపిస్తుంది. సో దాంతో వారికి సందేహం వచ్చింది, పిఎఫ్ క్లెయిమ్ సెటిల్ అవుతుందా రిజెక్ట్ అవుతుందా అనేసి. సో ఇప్పుడు వారికి సంబంధించిన పిఎఫ్ని చెక్ చేసి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియోకి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మనము పిఎఫ్ చెక్ చేస్తున్నప్పుడు ఎంప్లాయీ షేరు, ఎంప్లాయర్ షేరు, దాంతోపాటు పెన్షన్ షేర్ కూడా కనిపిస్తూ ఉంటుంది. కానీ కొందరిలో ఏంటంటే పెన్షన్ షేర్లో చూస్తే జీరో అని కనిపిస్తుంది. ఇలా ఉంటే కొందరికేమో పిఎఫ్ క్లెయిమ్ సెటిల్ అవుతుంది, కొందరికేమో రిజెక్ట్ అవుతుంది. సో ఇక్కడ వీరికి సంబంధించిన పిఎఫ్ పాస్బుక్ ఓపెన్ చేసి మనము చూద్దాము. ముందుగా ఇక్కడ మనము ఈపీఎఫ్ పాస్బుక్ వెబ్సైట్ ఓపెన్ చేసిన తర్వాత ఇలా ఓపెన్ అవుతుంది. ఇక్కడ మనము యూఏఎన్ నంబరు, పాస్వర్డ్, క్యాప్చా కూడా ఎంటర్ చేసి సబ్మిట్ చేస్తాము. ఇప్పుడు పిఎఫ్ పాస్బుక్లోకి లాగిన్ అయ్యాం. లాగిన్ అయితే ఫస్ట్ మనకు టోటల్ పిఎఫ్ బ్యాలెన్స్ ఎంత ఉందనేది కనిపిస్తుంది. వీరికైతే one lakh forty one thousand వరకు పిఎఫ్ అమౌంట్ అయితే ఇక్కడ మనకు కనిపిస్తుంది అనమాట. సో ఈ అమౌంట్ మనకు చాలాసార్లు రిజెక్ట్ అవుతుంది. ఎందుకంటే P F field officer claim settle చేసే ముందు మీ యొక్క contributions, date of joining, date of exit అన్నీ కరెక్ట్గా ఉన్నాయా లేదా చూస్తారు. సో ఇక్కడ నేను చూసిన కాడికి ఏంటంటే పిఎఫ్ పెన్షన్ షేర్లోన వీళ్ళకి జీరో కాంట్రిబ్యూషన్ పే చేస్తున్నారు కంపెనీ వాళ్ళు. సో ఎటువంటి మనకు పెన్షన్లోన అమౌంట్ అనేది పే చేయట్లేదు. సో ఇప్పుడు నేను ఇప్పుడు కాంట్రిబ్యూషన్స్ ఓపెన్ చేసి చూపిస్తాను. ఇప్పుడు పిఎఫ్ కాంట్రిబ్యూషన్స్ ఈ విధంగా ఓపెన్ అవుతున్నాయి. ఓపెన్ అయినప్పుడు జీరో కాంట్రిబ్యూషన్ అనేది ఎక్కడ కనిపిస్తుంది అంటే ఇక్కడ మీరు చూసినట్లయితే పెన్షన్ షేర్లోన జీరో అని కనిపిస్తుంది. అలానే ఈపీఎఫ్ వేజెస్ కూడా, అంటే ఈపీఎస్ వేజెస్ కూడా జీరో అనేది కనిపిస్తుంది. సో ఇప్పుడు వీరి క్లెయిమ్ సెటిల్ అవుతుందా రిజెక్ట్ అవుతుందా అంటే రిజెక్ట్ అవుతుంది. ఎందుకు రిజెక్ట్ అవుతుంది అంటే ఇక్కడ మీరు వీరికి సంబంధించిన ఈపీఎఫ్ వేజెస్ చూడండి. అంటే వీరి యొక్క శాలరీ ఎంత ఉంది, ఫిఫ్టీన్ థౌజండ్ ఉంది. ఫిఫ్టీన్ థౌజండ్ ఉన్నప్పుడు తప్పనిసరిగా ట్వెల్వ్ పర్సెంట్ ఈపీఎఫ్లోను, అలానే మనకు three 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 point six one percent employer షేర్లోను, remaining eight point three three percent pension షేర్లోన pay చేయాలి. కానీ పెన్షన్ షేర్లోన మనం చూసినట్లయితే జీరో అమౌంట్ అనేది పే చేస్తున్నారు. అంటే కనీస శాలరీ ఫిఫ్టీన్ థౌజండ్ చూపిస్తున్నప్పటికీ ఎందుకు పెన్షన్ అనేది పే చేయలేదు, క్లారిఫై చేయండి అనేసి పిఎఫ్ నుండి క్లెయిమ్ అయితే రిజెక్ట్ అవుతుంది. సో ముందుగానే మీరు ఈ విధంగా ఉంటే మీ ఎంప్లాయర్ దృష్టికి అయితే తీసుకెళ్ళండి. తీసుకెళ్ళి దీన్ని రీసాల్వ్ చేయండి, ఎందుకు పెన్షన్ అమౌంట్ పే చేయలేదు అనేసి. ఒకవేళ మీరు కంపెనీ నుంచి లెఫ్ట్ అయిన తర్వాత పిఎఫ్ ఫైనల్ సెటిల్మెంట్ చేస్తూ ఉంటే రిజెక్ట్ అవుతుంది. అలా కాకుండా కొందరికి సెటిల్ అవుతుంది. ఎందుకంటే ఇక్కడ E P F wages more than fifteen thousand ఉన్నప్పుడు, అంటే పదిహేను వేల కంటే ఎక్కువ శాలరీ ఉన్నప్పుడు కొందరికి ఈపీఎఫ్ వేజెస్లోన జీరో అనేది చూపించడం అనేది జరుగుతూ ఉంటుంది. అంటే ఫస్ట్ కంపెనీ నుండి లాస్ట్ కంపెనీ వరకు కూడా సేమ్ అదే మాదిరిగా ఉంటే పిఎఫ్ క్లెయిమ్ సెటిల్ అవుతుంది. అలా కాకుండా వీరు త్రీ కంపెనీస్లో డ్యూటీ చేశారు. ఒక కంపెనీలోన జీరో కాంట్రిబ్యూషన్ ఉంది, మరో కంపెనీలోన పెన్షన్ అనేది పే చేస్తున్నారు కాబట్టి క్లెయిమ్ అనేది రిజెక్ట్ అవుతుంది, కాంట్రిబ్యూషన్స్ మిస్ మ్యాచ్ అనేసి. సో తప్పనిసరిగా ఈ విధంగా ఉంటే ఫస్ట్ మీ ఎంప్లాయర్ని అయితే మీరు కాంటాక్ట్ అవ్వండి, దాని తర్వాతే క్లెయిమ్ రేజ్ చేయండి. లేదా ఫస్ట్ టైం మీరు క్లెయిమ్ రేజ్ చేస్తే E P F wages below fifteen thousand pension contribution ఎందుకు పే చేయలేదని క్లెయిమ్ అనేది రిజెక్ట్ చేయడం జరుగుతుంది. వీడియోకి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.